సుప్రియ పిళ్ళై స్ కిచెన్ గ్రాండ్ ఓపెనింగ్ ప్రారంభించిన ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి. హైదరాబాద్ సినీ నటి, Miss India South winner, social worker and founder Supriya Pillais ఏర్పాటు చేసిన సుప్రియ పిళ్ళైస్ కిచెన్ గ్రాండ్ ప్రారంభోత్సవం చైతన్యపురిలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎల్బీనగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి హాజరై కిచెన్ గ్రాండ్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. విశిష్ట అతిథులుగా ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గుప్తా, చైతన్యపురి కార్పొరేటర్ రంగ నరసింహ గుప్తా, సీనియర్ కాంగ్రెస్ లీడర్ మందుల సూర్యకిరణ్, గడ్డి అన్నారం మార్కెట్ కమిటీ డైరెక్టర్ జైపాల్ రెడ్డి, BRS senior నాయకులు పగిండ్ల శ్రీనివాస్ రెడ్డి, భవానీ ప్రవీణ్ కుమార్, యాదశంకర్, తోట మహేష్ యాదవ్, చంద్రశేఖర్ రెడ్డి, ఒగ్గు బీరప్ప, రవి ముదిరాజ్, బొగ్గారపు శరత్ చంద్ర, బొగ్గారపు వరుణ్ కిచెన్ గ్రాండ్ ఓపెనింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, మారుతున్న కాలానికి అనుగుణంగా భోజన సదుపాయాల ఏర్పాటు ప్రజలకు మరింత చేరువగా అయిందని, అలాగే ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, కొత్తపేట దగ్గరలో సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా సుప్రియ పిళ్ళైస్ కిచెన్ ద్వారా మంచి నాణ్యతతో కూడిన భోజనం, 4 AM biryani సదుపాయాలు కల్పించి తక్కువ ధరలతో అందించడం చాలా సంతోషకరమని అన్నారు. అలాగే ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్, చైతన్యపురి కార్పొరేటర్ రంగ నరసింహ గుప్తా మాట్లాడుతూ, నిత్యం రద్దీ గల ప్రాంతం, వ్యాపారులకు, చిరు వ్యాపారస్తులకు, కార్మికులకు, వివిధ రకాల అయిన ప్రజలకు మంచి నాణ్యతతో కూడిన భోజనం అందించడం, అది కూడా తక్కువ రేట్లకే అందించడం చాలా గొప్ప విషయం అని అన్నారు. నూతనంగా ప్రారంభించిన సుప్రియ పిళ్ళైస్ కిచెన్ గ్రాండ్ మరింతగా అభివృద్ధి చెందాలని వారికి పలువురు ప్రజాప్రతినిధులు శుభాకాంక్షలు తెలిపారు. 4 AM biryani, veg meals, non veg meals, అలాగే విభిన్న రకాల రుచులతో ప్రత్యేకమైన ఆఫర్స్తో మీ ముందుకు వస్తుందని సుప్రియ పిళ్ళైస్ కిచెన్ గ్రాండ్ నిర్వాహకురాలు సుప్రియ పిళ్ళైస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో హోటల్ నిర్వాహకులు, content creator, co founder Raja Pillai, film actor, co founder Kanukuntla Karthik తదితరులు పాల్గొన్నారు.
కూడా బ్రాంచ్లు ఓపెన్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ బ్రాంచ్ల ద్వారా మీ బ్రాంచ్ల ద్వారా ప్రజలందరికీ కూడా సరసమైన ధరలో క్వాలిటీ కలిగిన ఆహారం అందించాలని చెప్పి, 4 AM biryani కూడా అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.
ఇవాళ ఇక్కడ మా చైతన్యపురిలో సుప్రియా పిళ్ళైస్ కిచెన్ అనే ఒక రెస్టారెంట్ ఓపెన్ చేశారు సుప్రియ గారు. సో ఇక్కడ 4 AM biryani అనేది ఫేమస్, ప్లస్ వెజ్ మీల్స్ అనేది రూపీస్కే ఇస్తున్నారు. సో మా లొకాలిటీలో వచ్చి ఇంత తక్కువ రేట్లో ఫుడ్ అందించడానికి అయినందుకు ఫస్ట్ సుప్రియ గారికి ధన్యవాదాలు. మరియు వారు ఇలాంటి హోటల్స్ బడ్జెట్లో అందరికీ ఫుడ్ వచ్చేటట్టు ఇంకో ఎన్నో బ్రాంచెస్ ఓపెన్ చేయాలని వారికి thank you, ధన్యవాదాలు.
4 AM biryani centre పెట్టిన మన సుప్రియ పిళ్ళై గారికి శుభాకాంక్షలు. ముఖ్యంగా BIRYANI అనేది అందరూ ఇష్టపడి తినే ఫుడ్ కాబట్టి, మరి ముఖ్యంగా ఈ దిల్సుఖ్నగర్లో ఎంతో మంది ఫుడ్ ప్రియులందరూ ఉన్నారు. సో ఆ క్రమంలో ఈ హోటల్ పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. మరి ముఖ్యంగా ఆడవాళ్ళు, మహిళలు అభివృద్ధి చెందాలని, వాళ్ళు కూడా ఆంటర్ప్రీనర్స్ అయ్యి ఎంతో మందికి సేవలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ లోకల్ లీడర్ జైపాల్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా మన రామన్న కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న లోకల్ నాయకులందరూ కూడా ఇక్కడ దీన్ని ఇక్కడికి విజిట్ చేసి, హోటల్ విజిట్ చేసి వాళ్ళు ఆశీర్వదించి ఇది అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా.
సుప్రియ పిళ్ళై హోటల్ ఇనాగ్రేషన్ కి ముఖ్య అతిథులుగా మా సూర్యన్న గారు విచ్చేయడం జరిగింది. అదేవిధంగా వేగంగా అభివృద్ధి చెందిన హైదరాబాద్ లో ఇట్లాంటి 4 AM biryani సెంటర్లు ఇంకా ఇంకా వందల సంఖ్యలో వచ్చి అభివృద్ధి, హైదరాబాద్ అంటేనే బిర్యానీకి చిహ్నం కాబట్టి ఈ BIRYANI 4 AM biryani యువత అంతా ఇక్కడికి పెద్ద ఎత్తున వచ్చి ఇట్లాంటి బ్రాంచ్లకు ఇంకా ఎంకరేజ్మెంట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, అట్లే సంస్థ చైర్మన్ ఒక మహిళ ఈ హోటల్ ఫీల్డ్ లో రావడం చాలా సంతోషకరమైన సబ్జెక్టు కాబట్టి మేడం కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.